అయోధ్య శ్రీ రామ జన్మభూమిలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం సందర్భంగా తెలంగాణ నుండి విశ్వ హిందూ పరిషత్ అండ్ బజ్రంగ్ దల్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఉంటుంది జనవరి పంతొమ్మిది నుండి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి వరకు అన్నదానం ఫైవ్ బై త్రీ బై ఫిఫ్టీ నైన్ గోలాఘట్ రోడ్ అంబాజీ మందిరం వద్ద నిర్వహించబడుతుంది తెలుగు రాష్ట్ర ప్రజలతో పాటు దేశంలోని అన్ని రాష్ట్రాల ప్రజలు భోజన సౌకర్యాన్ని వినియోగించుకోవాలని విశ్వ హిందూ పరిషత్ ధర్మ ప్రసాద్ సహా ప్రముఖ్ మధురనేని సుభాష్ చందర్ దీపక్ గోరక్ష భాగ్యసగర్ విభాగ్ ప్రముఖ్ బజరంగ్ దళ్ కార్యకర్తలు పాల్గొన్నారు జయ తెలంగాణకు సంబంధించిన భోజన కార్యక్రమం ఐద్య నగర్ లోపల బులెఘాట్ అంబాజీ టెంపుల్ దగ్గర ఈ రోజు ప్రారంభమైంది తెలంగాణ సంబంధించిన రుచులకు సంబంధించిన ఇక్కడ భోజన కార్యక్రమం ఉంటుంది తెలంగాణ వాళ్ళే కాదు దేశం సంబంధించిన అనేక ప్రాంతాలకు సంబంధించిన అనేక రంగాల భక్తులకు వచ్చేసి ఇక్కడ మా యొక్క ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతున్నాం ఎంతో బ్రహ్మాండంగా ఉంటుంది కాబట్టి రావాలని చెప్పేసి భక్తులు బోలేఘాట్ అంబాజీ టెంపుల్ తెలంగాణ భోజనము తెలంగాణ సంబంధించిన వంటకాల ఇక్కడ రుచులు ఉంటాయి కాబట్టి వచ్చేసి కీర్త ప్రసాద్ స్వీకరించాలని కోరుతున్నాం అందరికీ జయ శ్రీరామ్ అయోధ్య నగరం లోపల మనం ఎన్నో సంవత్సరం ఎదురుచూస్తున్న బొవ్వబైన రామ మందిరం నిర్మించబడ్డది ఇరవై రెండు తారీఖున రాముడి యొక్క విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం ఉంది కాబట్టి తెలంగాణ నుంచి వచ్చిన ఇక్కడ అనేక మంది కార్యకర్తలు భజరంథల విషయ పరిస్థితి కార్యకర్తలు ఇక్కడ సేవ చేయడానికి రావడం జరిగింది ఈరోజు బోలేఘాట్ అంబాజీ టె అంబాజీ టెంపుల్ దగ్గర తెలంగాణ సంబంధించిన భోజన భోజన కార్యక్రమం ఇవాళ ప్రారంభమైంది తెలంగాణ రుచులకు సంబంధించిన వంటలు ఇక్కడ ప్రారంభమైనది కాబట్టి తెలంగాణ ప్రాంతం సంబంధించిన వాళ్ళ కాకుండా దేశ వ్యాప్తికి సంబంధించిన అనేక మంది రామభక్తులు ఎవరైతే వస్తారో వాళ్లకు దారిలో వెళ్ల ఇక్కడ రాముల యొక్క తీర్థ ప్రసాదం ఇవ్వాలని చెప్పి ఆలోచనతో ఇక్కడ భోజన కార్యక్రమం ప్రారంభించాం కాబట్టి తెలంగాణ సంబంధించిన వాళ్ళు కానీ ఆంధ్ర సంబంధించిన వాళ్ళు కానీ దేశంలో వివిధ ప్రాంతాల సంబంధించిన వాళ్ళు కానీ వచ్చేసి ఇక్కడ అంబాజీ టెంపుల్ బోలేఘాట్లా ఇక్కడ తెలంగాణ సంబంధించిన వంటలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ వచ్చి తీసుకొని స్వీకరించాలని చెప్పి మేము కోరుతున్నాం ఎంతో బ్రహ్మాండంగా తిన్న వాళ్ళని చెప్తున్నారు చాలా బాగున్నాయి చాలా మంచి రుచిలు ఉన్నాయి తెలంగాణ భోజనం చాలా బ్రహ్మాండంగా చాలా మందికి అంటారు కాబట్టి వచ్చిన భక్తులు ఇక్కడ వచ్చి స్వీకరించాలని కోరుతున్నాం అందరికీ జయ శ్రీరామ్